Welcome to Namsari. ఈరోజు నేను చింతొక్కు చూపిస్తాను. తమ్నేల్ చూసే ఉంటారు కదా, చింతొక్కు చాలా రుచిగా మనకి ఇలాగ చేసామంటే ఒక 2 రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది, మరి ఎక్కువ రోజులు నిల్వ ఉండవు ఇక్కడ. ఎందుకంటే టమోటా అన్నీ వేసాను కాబట్టి 2 రోజులు మాత్రమే నిల్వ ఉంటుంది ఈ చింతొక్కు. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఈ చింతొక్కు ఒక 10 రోజుల ముందు అంటే మార్చి నెలలో నేను దంచి పెట్టుకున్నాను చింతొక్కు. చూడండి, ఫ్రెష్గా ఉన్నటువంటి చింతొక్కు. ఈ చింతొక్కు ఒక 2 స్పూన్లు తీసుకున్నా. 2 స్పూన్లు తీసుకొని మనము ఈ చింతొక్కును పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పల్లీలు చూడండి, ఒక 3-4 స్పూన్ల వరకు వేసుకున్న. ఈ పల్లీలను మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో అయితేనే మనకి విత్తనం లోపల వరకు బాగా వేగుతుంది, అప్పుడే మనకి టేస్ట్ కూడా బాగా ఉంటుంది. చూడండి, ఇలాగ బాగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని మనం వేగిన తర్వాత సపరేట్ చేసేసుకొని ఇందులోకే పచ్చిమిర్చి ఇక్కడ నేను కారంగా ఉండేటువంటి పచ్చిమిర్చి తీసుకున్నా. చింతకంటేనే పులుపు ఉంటుంది కదా, కాబట్టి కొద్దిగా కారంగా ఉంటేనే మనకి టేస్ట్ కూడా బాగా ఉంటుంది తినడానికి కూడా. కొద్దిగా నూనె వేసుకొని మనం ఇవి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేదంటే ఘాటు వస్తుంది. ఫ్లేమ్ అయితే అస్సలు పెంచకుండా లో ఫ్లేమ్లోనే ఒక 2-3 నిమిషాలు వేయించుకున్నామంటే సరిపోతుంది. ఒకవేళ మనకి కారం తక్కువ అనిపిస్తే ఇంకా కొన్ని అయినా వేసుకోవచ్చు పచ్చిమిర్చి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు వీటిని వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లోకే టమోటా ఇక్కడ నేను చిన్నవి ఒక 5 టమోటాలు తీసుకున్నా. అలాగే కొద్దిగా నూనె వేసుకుంటాను. చాలామంది చింతొక్కులోకి టమోటా వేయరు, కానీ ఒకసారి టమోటా వేసి చూడండి, టేస్ట్ అనేటువంటిది చాలా బాగా ఉంటుంది. ఈ టమోటాను మనం మెత్తగా మగ్గించుకోవాలి. ఇలాగ మూత పెట్టేసామంటే త్వరగా మగ్గుతుంది. మనం ఇక్కడ వేస్తున్నటువంటి టమోటాలు కూడా మనము ఐరన్ ప్యాన్లో కాబట్టి త్వరగా మగ్గుతాయి. చూడండి, ఇలాగా మనకి బాగా మగ్గిన తర్వాత ఈ టమోటాను కూడా మనం సపరేట్ చేసేసుకుంటాను. ఇప్పుడు రోలుని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పల్లీలని పొట్టు తీసేసుకున్న, సగం సగం వరకు తీసేసుకున్నాను. వీటిని మనము దంచుకోవాలి. దంచేటప్పుడు కూడా పూర్తిగా మెత్తగా కాకుండా మధ్య మధ్యలో పలుకుల్లాగా ఉండేలాగా దంచుకోవాలి. మరీ మెత్తగా అయ్యాల్సిన అవసరం లేదు, పలుకుల్లాగా ఉంటే మనకి తినడానికి కూడా బాగా ఉంటుంది. చూడండి, ఇలాగా ఇలాగా మనము దంచిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి కానీ అంతేనండి, మెత్తగా దంచట్లేదు నేనైతే, కచ్చాపచ్చాగా దంచుకుంటాను. మనకి కచ్చాపచ్చాగా దంచుకుంటే చూడ్డానికి బాగా ఉంటుంది, తినడానికి కూడా టేస్ట్ కూడా బాగా ఉంటుంది. చూడండి, ఇలాగా పచ్చిమిర్చి కూడా దంచేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసుకున్నటువంటి చింతొక్కుని వేసుకోవాలి. అయితే ఈ చింతొక్కుని మనము ఎప్పుడు పడితే అప్పుడు తీసుకోకూడదండి. మనం రెడీ చేసినటువంటి మనం చింతొక్కు సంవత్సరం వరకు నిల్వ ఉంచుకుంటాం కదా, ఆ చింతొక్కుని మంగళవారము, శుక్రవారము అలాంటి టైంలో తీసుకోకూడదు. అలాగే మనం చింతొక్కు తీసుకోవాలంటే కూడా మనం ఫస్ట్ నీట్గా ఉండాలి అంటే స్నానం చేసిన తర్వాతనే ముట్టుకోవాలి. చాలా ఉంటాయి ఇందులో చింతొక్కుని మనం ముట్టుకోవాలంటే లక్ష్మీదేవి ఉన్నటువంటి ఇంట్లో, అందుకోసమని జాగ్రత్తగా మనం నీట్గా ఉన్నప్పుడు మాత్రమే తీసుకోవాలి. వెల్లుల్లి కూడా ఇలాగా కచ్చాపచ్చాగా దంచేసుకున్నాను. అయితే ఇది రాకులకే అతుక్కుంటుంది చింతొక్కు, అందుకోసమే నేను కొద్దిగా ఇందులోకి నీళ్ళు వేసుకుంటాను. నీళ్ళు వేసుకుంటే మనకి దంచడానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలాగ కొద్దిగా, మరీ ఎక్కువగానే వేసుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కలర్ చూడండి, కొత్త చింతొక్కు కదా, మనకి కలర్ కూడా బాగా మంచిగా ఉంది. ఇప్పుడు ఇందులోకి టమోటా వేసుకొని ఒక్కసారి మనము దంచుకున్నామంటే సరిపోతుంది. టమోటా ఇంకా ఒక 2-3 ఉన్నా కూడా వేసుకున్నా కూడా బాగా ఉంటుంది టమోటా అయితే. అయితే ఇక్కడ మనం ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు కదా, చింతొక్కులో ఆల్రెడీ ఉప్పు ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఉప్పు అయితే ఏం వేయట్లేదు. ఉప్పు వేయకుండానే ఇలాగా దంచేసుకొని టమోటాని కొద్దిగా మెత్తబడేలాగా, మరీ పూర్తిగా మెత్తగా కాకుండా కొద్దిగా మెత్తబడేలాగా దంచుకోవాలి. ఇలాగ దంచుకున్న తర్వాత మనము చివరిగా ఇందులోకి ఉల్లిపాయలు మనకి మీకు 2-3 వేసుకున్నా పర్లేదు, 4-5 వేసుకున్నా పర్లేదు. ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి తినడానికి కూడా అంత బాగా ఉంటుంది. అన్నంలో కలుపుకున్నప్పుడు లేదా పెరుగన్నంలోకైనా కూడా ఇలాగ మనం వేసుకున్నామంటే బాగా ఉంటుంది. ఇక్కడైతే నేను రెండే వేసుకున్నాను. వేసుకొని ఒక్కసారి అంతా కలిసేలాగా ఇలాగ మనం దంచేసుకోవడమే. ఇలాగ రెడీ అయిన తర్వాత మనకి ఇష్టమైతే ఒకవేళ మనం పోపు పెట్టుకోవచ్చు, లేదంటే మనం ఇలాగే తీసేసుకోవచ్చు. చూడండి, వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగా ఉంటుంది. నేనైతే ఇక్కడ పోపు పెట్టుకున్నాను. అయితే అవసరం లేదు, మనకి ఆయిల్ అవసరం లేదు అనుకుంటే మాత్రము పోపు వేయకుండా కూడా బాగా ఉంటుంది. పోపు వేస్తే ఇంకొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, అంతే ఇక్కడ డిఫరెంట్.
ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకొని, అలాగే ఇందులోకి మరి వెల్లుల్లి ఒక 10 వరకు వెల్లుల్లిని లైట్గా దంచుకొని వేసుకున్న ఎండుమిర్చి మనకి కొద్దిగా స్పైసీగా ఉండడం కోసం ఒక 3 ఎండుమిర్చి వేసుకున్నాను. చివరిగా ఇందులోకి కరివేపాకు వేసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి చింతొక్కును వేసుకోవడమే. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక్క నిమిషం పాటు ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మనం రెడీ చేసుకున్నటువంటి చింతొక్కును వేసుకొని ఒకసారి కలిపేసుకోవడమే. కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని ఆఫ్ చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు మనం లో ఫ్లేమ్లోనే ఇలాగ కలుపుకుంటే టేస్ట్ కూడా బాగా ఉంటుంది. ఒకవేళ ఇంకా మీ దగ్గర కొత్తిమీర అలాంటిది ఉంటే కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకున్నా కూడా ఫ్లేవర్ బాగా ఉంటుంది మనకి. రెడీ అయిపోయింది. వేడివేడిగా అన్నంలోకి బాగా ఉంటుంది చింతొక్కు, అలాగే పెరుగన్నంలో కూడా బాగా ఉంటుంది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.